శంకర్ గారికి, తమ్ముడు ప్రభాస్, కార్యవర్గ సభ్యులందరూ కూడా, అలాగే కార్యదర్శి గారికి ఒక నమ్మకం కల్పించిన చల్లా శంకర్రావు సోదరులకి, అలాగే టీము డైరెక్టర్లు అందరూ కూడా బాధ్యతగా తీసుకుని ఇక్కడ కూడా తేడా జరగకుండా వాడికి పెడుతూ అందరూ కూడా కమిటీ.
స్టేడియం అండి, స్టేడియం.
మీటింగ్ వచ్చి వారి గిఫ్ట్ పొందడానికి వారు వస్తే నిజంగా చాలా నాకు చాలా ఆనందం అవుతుంది. భగవంతుడు ఇంకా 50 సంవత్సరాలు బతకాలని కోరుకుంటున్నాను.
ఓకే, మీకు అక్కడ రాగానే ఫోన్ చేస్తాను మీకు. ఓకే ఓకే అండి, ఓకే అండి, ఓకే ఓకే.
ఈ బ్యాంకులో మాకు కూడా 6 లక్షలు 8 లక్షలు డిపాజిట్ ఉంది. నేను నెల నెల ఏటేటా డిపాజిట్ తీసుకుంటా. ఇలాంటి ఇంకో ఇద్దరు ముగ్గురు చైర్మన్ కూడా నేను చూసాను. తమ్ముడు గారిని కూడా ఇప్పుడు చూస్తున్నాను. ఇలా ఇంత ఆదరణగా మీరు అందరినీ అంత ఒక లైన్లో పెట్టి అంత పద్ధతిగా ఇస్తున్నారు. చల్లా శంకర్రావు గారికి బ్రహ్మదీవెన, బ్రహ్మదీవెన బ్రాహ్మణం, మా బ్రహ్మ మా నోట్లో బ్రహ్మ వాక్కు ఉంటుంది. అంటే అది బ్రహ్మదీవెన ఒక తోడబుట్టి కొడుకులాగా ఆయనకి శుభాకాంక్షలు.
చూసావా అలా ఇల్లు తీసేవా? ఏంటి ఇల్లు ఇప్పుడే వచ్చాను. అలా వెళ్ళే కదా స్వామి.
శ్రేయోభిలాషి విజయానికి చేర్చే విధంగా సహాయపడుతున్న మా యొక్క ఆప్తులు
ఉండి ఆయన పేరే కొండ. ఎంత
స్వాగతం. సీనియర్ నాయకులు 106వ కృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. 106వ స్వాగతం, సుస్వాగతం.
ముఖ్యంగా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ అన్నా మేమన్నా కూడా ఎంతో అభిమానం చూపించినటువంటి మా టీడీపీ నాయకులు గన్ని కృష్ణ గారికి స్వాగతం పలుకుతూ బ్యాంక్ యొక్క చరిత్ర అంతా కూడా తెలుసు.
అటు జూలై 23వ తారీఖుని మా ప్రమాణ స్వీకారం జరిగింది. మార్చ్ ఎండింగ్కి మేము ఎన్పిఏ అప్పుడు కొండగారు మీకు తెలియండి, నో బ్లాక్ లిస్ట్లో పెట్టారు, శాప్లో పెట్టారు. దాన్ని ఎట్లాగైనా సరే అంటే 4 సంవత్సరాల నుంచి డివిడెండ్ కూడా ఇవ్వడం లేదు, ఏం చేయట్లేదు. ఎంతో 4 సంవత్సరాలు రాష్ట్రం ఎలాగైతే సర్వనాశనం అయిపోయిందో మా బ్యాంకు కూడా అలా సర్వనాశనం చేసి నామినేటెడ్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి రీతిగా బ్యాంకును ఉపయోగించుకున్నారు తప్ప బ్యాంకుని ఏ రకంగా డెవలప్ చేయలేదు. మేము వచ్చిన తర్వాత ఇలాంటి పెద్దల యొక్క ఆశీస్సులతో మేము వచ్చిన తర్వాత 110 కోట్ల రూపాయలు రికవరీ నేను నా సహచరులైన డైరెక్టర్లు మాలో ఉన్న స్టాఫ్ అందరూ కూడా చెందాలని 4 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిగా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. అందువల్ల మీ యొక్క ఆశీస్సులు, నాయకులందరూ యొక్క ఆశీస్సులు మా మీద ఉండాలి. రెండు విషయాలు మా బ్యాంక్.
సార్ ఒకసారి ఎలా చూడండి సార్. సార్ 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 ఒకసారి సార్ సార్ ఒకసారి సార్.
నేను ఎందుకంటే ఎప్పుడు కూడా ఇటువంటి ఎన్నికల్లో నేను ఎప్పుడూ కలగజేసుకోలేదు. ఎందుకంటే ఇది పార్టీలకు అతీతంగా ఒక బ్యాంకుని సమర్థవంతంగా అవినీతికి అతీతంగా నడిపించే వ్యక్తులు పాలకవర్గంలో ఉండాలని నేను బలంగా నమ్ముతాను. కాబట్టి ఈ రోజు నేను ఇప్పుడు చెప్తాను, నేను శంకర్రావు గారు ఈ అందరూ గట్టిగా పనిచేశారు నాకు గెలుపుకని చెప్పేసి మేమెవరూ మేము పనిచేయలేదు సార్. మీ అవినీతి మరకలేని మీ నిజాయితీ, మీ మంచితనమే మిమ్మల్ని గెలిపించింది. మీతో పాటు మీ డైరెక్టర్ అందరూ కూడా గెలిపించింది. దీనికి మేము ఎవరు కూడా క్రెడిట్ తీసుకుంటే అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
విధంగా అందరూ ఏ కార్యక్రమం ఉన్నా ఒక మంచి కార్యక్రమం ఎవరు చేపట్టినా దానికి ముందుండి నడిపించేటువంటి తండ్రి గారు కూడా గని సత్యనారాయణ గారు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా చాలా నిజాయితీగా చేసినటువంటి వ్యక్తి. తర్వాత నన్ను సీతారామరాజు గారు, అలాగే తొక్కుల రామాంజనేయులు గారు. చల్లా శంకరరావు గారు వచ్చిన తర్వాత ఏమైందంటే ఆయన కొంత వ్యాపారవేత్త ప్లస్ పూర్తిగా అవగాహన కలిగినటువంటి వ్యక్తి ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మీద. మరి ఆయన చైర్మన్ కింద లాస్ట్ టైం చేసినప్పుడు చాలా అభివృద్ధి చేసి బ్యాంకుని లాభాల బాటలో నడుపుతూ ఆ డైరెక్టర్లు అందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో ఎక్కడా కూడా అవినీతి మరకలు అనేటువంటి లేకుండా లాస్ట్ టర్మ్లో ఆయన చేసినటువంటి సేవలే ఈ రోజు అత్యధిక మెజార్టీతో విజయం సాధించి పెట్టడానికి గల కారణం అది. ఎవరైనా గణికృష్ణ గారు చెప్పినట్టు ఆయన నేను లేకపోతే ఇంకొకరు ఎవరి అకౌంట్లో వేసుకున్నా తప్పు అవుద్ది. చల్లా శంకర్రావు గారికి బ్యాంక్ చైర్మన్ గా ఉన్న క్రెడిబిలిటీయే ఆ ఓటర్లు మళ్ళీ ఆయన తిరిగి పట్టం కట్టించారు. అందులో మాత్రం ఇంకా అతిశయోక్తి ఏం లేదు. అలాగే అప్పుడు ఉన్నటువంటి అనుభవజ్ఞమైనటువంటి డైరెక్టర్లు కూడా ఉన్నారు. ఆ డైరెక్టర్లతో పాటు కొత్త డైరెక్టర్లు కూడా అవకాశం లభించింది. అదే మెజార్టీలతో అందరూ కూడా శంకర్రావు గారికి వారికి ఒక 500 400 తేడా తప్ప అందరూ కూడా మంచి మెజార్టీలతో విజయం సాధించారంటే ఆ చల్లా శంకర్రావు గారి మకాన్ని చూసే కేవలం పోస్టర్ అయింది, అది మర్చిపోకూడదు. అలాగే గత సంవత్సరంలో గత 5 ఏళ్ళలో బాగా నష్టాల్లో కూరుకుపోయింది బ్యాంక్, బ్లాక్ లిస్ట్ లో కూడా పెట్టారు దాన్ని. 105 కోట్లు బకాయిని 95 కోట్లు ఒకే ఒక సంవత్సరంలో వసూలు చేశారంటే అది నాకు తెలిసి ఇండియాలోనే రికార్డ్ బ్రేక్ అయి ఉండొచ్చు. ఎందుకంటే 110 కోట్లు 95 కోట్లు అంటే మాట కదా ఒక సంవత్సరంలో. దానికి డైరెక్టర్లు అందరూ కూడా పరిగెట్టించాడు ఆయన. అలాగే వెళ్ళండి ఇలా వెళ్ళండి అని చెప్పి కలెక్షన్ బాయ్లు కలెక్షన్ ఏజెంట్లు చేసి డబ్బు వసూలు చేసినందుకు ఆ క్రెడిబిలిటీ కూడా డైరెక్టర్కి అందరికీ తగ్గుద్ది. అందరూ కూడా ఇది మా బ్యాంకు, దీన్ని అభివృద్ధిలో నడపాలనేటువంటి భావన డైరెక్టర్లు కూడా ఉన్నందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ బ్యాంకు మరింత దినదినాభివృద్ధి చెందాలని, ఆ డివిడెంట్లతో పాటు మరోసారి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ డివిడెంట్లు ఇవ్వాలని, గిఫ్ట్లు కూడా ఇంకా కాస్ట్లీ నెక్స్ట్ టైంకి ఇంకా పెంచాలని, లాభాల బాటలో నడపాలని చెప్పారు కదా. ఓన్లీ డబ్బు కలెక్షన్ చేసేస్తే కుదరదండి. ఆయన చెప్పింది అదే, డబ్బు తీసుకొచ్చి బ్యాంకులో లాకర్లో పెట్టినా వాళ్ళకి డబ్బు రాదు, మళ్ళీ దాన్ని అప్పు ఇవ్వాలి. ఎవరో ఒకరికి లోన్కి ఇస్తే దాని మీద నుంచి వచ్చి వడ్డీతో బ్యాంక్ రన్ అవుతూ ఉంటారు. అందుకని కలెక్షన్ లోడింగ్ రెండు కూడా అవసరం అనేటువంటిది ఆయన చెప్పడం జరిగింది. అదే సూత్రంతో ఆ బ్యాంక్ అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఒకసారి అన్న, ఒకసారి వచ్చింది. ఓకే సార్, ఒకసారి.
ఉండాలి. ప్రజలందరూ కూడా మంచిగా అతను దీవించి మళ్ళీ మళ్ళీ ఆయనే చైర్మన్ గా ఉండాలని కూడా.
6వ సాధారణ మహాజన సభ జనరల్ బాడీ మీటింగ్ కి మాజీ ఎమ్మెల్సీ గారు ఆదిరెడ్డి అప్పారావు గారికి స్వాగతం సుస్వాగతం. గారు రాజమండ్రిలో రాజకీయంగా ఎంతో టీడీపీ తరఫున 70.
అనుకోకండి, అది ఉన్న విషయం. అది చేసి చూపించాడు కూడా ఆయన. అందువల్ల ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు గాను
ఆ రోజున బ్యాంక్ అనేది ఏ పరిస్థితిలో ఉందంటే అగాధ రిజర్వ్ బ్యాంక్ తో బ్లాక్ లిస్ట్ లోకి వెళ్ళిపోయిన బ్యాంక్ ని ప్రజలందరూ కూడా ఈ బ్యాంకుని మీరు పరుగులు తీయించాలి, తప్పదు. మీ ఏదైనా కూడా యువకుల మీరు పరిగెడతారో అలాగే బ్యాంకు అభివృద్ధిలో కూడా పరిగెట్టవలసిందిగా కోరుకుంటూ
పిలిచినంటే వచ్చినందుకు గాను వారు నమస్కారాలు తెలియజేసుకుంటూ
గత సంవత్సరం ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికల్లో అఖండమైనటువంటి మెజార్టీతో గెలిచి ఎన్నో అవరోధాలతో ఆటంకాలతో ఉన్నటువంటి బ్యాంకుని ముందుకు తీసుకురావడంలో విశేషమైనటువంటి కృషి చేస్తూ గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఆయామంలో 5 సంవత్సరాల్లో ఏ సంవత్సరం కూడా
సార్ కుప్ప బయలుదేరిపోయాడు సార్.
డివిడెండ్ పంచడం కానీ బ్యాంక్ యొక్క అభివృద్ధిని తెలియపరిచేటువంటి సమావేశాలు ఏర్పాటు చేయడం కానీ ఏ రోజు జరగలేదు.
బయలుదేరిపోయాడు, బయలుదేరిపోయాడు. ట్రాఫిక్ ఉంది, బయటకు వచ్చాడు.
కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్యాంకుని అభివృద్ధి పథంలో తీసుకెళ్లడమే కాకుండా మొన్న బాడీ ఎలక్ట్ అయిన వెంటనే కూడా మహాజన సభ ఏర్పాటు చేయటం, మళ్ళీ సంవత్సరం తిరిగేలోపు మరొకసారి ఈ సభని ఏర్పాటు చేసి డివిడెండ్ పంచేటువంటి విధానాన్ని బ్యాంక్ ఆర్బీఐ దాంట్లో ఏదైతే అప్పట్లో దీంట్లో ఉందో దాన్ని.